ఇది మీరు చూస్తున్న బ్రిడ్జి ఇప్పర్లపల్లి బ్రిడ్జి, ఇదే వాగు. చూడండి, రహదారి లేక ప్రజలు మరి గత కొన్ని సంవత్సరాలుగా బ్రిడ్జి మరి ఏర్పాటు చేయకుండా ఇలా తారు రోడ్డు వేస్తున్నారు. కానీ మరలా నీరు వచ్చినప్పుడల్లా ఇలాగా గండిపడటము, మరలా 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 వేయటం జరుగుతూ ఉంది. కానీ అది ఆ చూస్తున్న బ్రిడ్జి పాత బ్రిడ్జి, ఓల్డ్ బ్రిడ్జి. అది వంతెన కట్టి స్టాండర్డ్గా వేస్తే ప్రజలు పోవటానికి చాలా బాగుంటుంది. కానీ ఇంత ఫ్లోటింగు వాగు, దీన్ని చాలా కట్టుదిట్టంగా చేయాలి. ప్రజలు చాలామంది ఇబ్బందుల పాలైపోతున్నారు. ఏదన్నా అత్యవసరమైన పరిస్థితి వచ్చినప్పుడు ఇంత దూరం వచ్చి మరలా తిరిగి వెళ్ళే వెళ్ళిపోయే పరిస్థితి, మరలా ఆఖరికి ప్రాణాల మీదకు వచ్చిన పరిస్థితి. ఏదన్నా జరగరాని జరిగినప్పుడు ఈ ప్రాంతాన్ని దగ్గరకు వచ్చినప్పుడు దారి ఉంది కదా, వెళ్ళొచ్చు కదా అని వచ్చినప్పుడు ఈ ప్రాంతము మరి దగ్గరికి వచ్చినప్పుడు, సమీపంగా వచ్చినప్పుడు దారి ఉంది అని ఊహించని రీతిగా వచ్చినప్పుడు ప్రతిసారి మరి వర్షం వచ్చినప్పుడల్లా ఇలా తారు రోడ్డు అయితే వేస్తున్నారు. కానీ కానీ మరి బ్రిడ్జి కలవర్తి కట్టి ఒక బ్రిడ్జి ఏర్పాటు చేస్తే ప్రజలు పబ్లిక్ వెళ్తానికి చాలా బాగుంటుంది. కానీ ప్రభుత్వ అధికారులు దీన్ని దృష్టించి మరి ప్రేమపూర్వకంగా మరి ఈ ఎలాంటి పరిస్థితులు కలగకుండా మరి అందరికీ మరి అందరూ వెళ్ళినట్లుగాను మరి సహాయము చేయనట్లుగాను ప్రభుత్వ అధికారులు మరి కలవర్తి బ్రిడ్జి కట్టి మరి మరి ప్రజలందరూ కూడా సమృద్ధిగా మరి వారి వారి యొక్క పనుల్లో వెళ్ళినట్లుగా సహాయం చేయనట్లుగాను ప్రభుత్వ దృష్టికి ఈ యొక్క వీడియో వెళ్ళాలని మరి వేస్తున్నారు. కానీ మామూలుగా ఈ యొక్క తార్ రోడ్డు మామూలుగా సాధారణంగా వేసిందే కానీ ఒక బ్రిడ్జి ఏర్పాటు చేసి కలవర్తి కట్టి వేసింది కాదు. చూసారా ఎంత ఫ్లోటింగ్ వస్తుందో, ఎంత భయంకరంగా ఉందో చూసారా ఆ ఫ్లోటింగ్. చూడండి ఎంత వాగు విస్తరణంగా వస్తుందో. మరి మీరు గుర్తించండి, దృష్టించండి. మరి ఈ యొక్క ఫ్లోటింగ్ మరి ఇలాంటి సందర్భాలు కలగకున్నట్టుగా మరి ప్రభుత్వ అధికారులు దృష్టించి మరి ప్రతి సాట ప్రతి స్థలమందు ఇలాంటి పరిస్థితులు ఉన్న కాలంలో కూడా మరి బ్రిడ్జీలు ఏర్పాటు చేసి ప్రజలు క్షేమంగా మరి ఆపద వచ్చినప్పుడు హాస్పిటల్ పోయే పరిస్థితి వచ్చింది, పోలేని పరిస్థితి. ఇలాంటి సందర్భాల్లో ఎలా పోతారు? ప్రభుత్వ అధికారులు ఎక్కడైనా దృష్టించి ఇలాంటి పరిస్థితులు లేకుండా సహాయం చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది ఈ యొక్క వాగు, ఈ యొక్క బ్రిడ్జి ఇప్పర్లపల్లి బ్రిడ్జి, ఇప్పర్లపల్లి బ్రిడ్జి వాగు, ఇప్పర్లపల్లి వాగు. ఇక్కడ బ్రిడ్జి అనేది లేదు, రోడ్డు మాత్రమే ఉంది. కానీ కలవర్తి కట్టి వేస్తే బాగుంటుంది. ఈ యొక్క ఆ, వాగుని దృష్టించండి. మరి మీరు చూస్తున్నారని నేను మనసారా కోరుకుంటూ, ఇక సహాయము మరి ఆ, సహకారము ప్రభుత్వం తరపున ఈ యొక్క బ్రిడ్జిలన్నీ కూడా మీరే ఆ, నిర్మించి ప్రజలకి సహాయం చేస్తారని నేను నమ్ముతూ, మరి ఈ యొక్క ఆ, వాగుని మీరు చూడండి, గుర్తించండి.